ఉనికి కోసం మాజీ ఎమ్మెల్యే వినయభాస్కర్ అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. అతను ఎమ్మెల్యేగా ఉన్న 10-15 ఏళ్ళ సంవత్సరంలో పట్టుమని ఒక 5 పనులు చెప్పుకోవడానికి కూడా లేవు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం నాయిని రాజేందర్ రెడ్డి గారి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో రేవంత్ అన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేక చొరవ తీసుకొని కొన్ని వందల కోట్లు ఇవాళ నియోజకవర్గంలో ఖర్చు చేసుకుంటూ హన్మకొండ పశ్చిమ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతమైన పర్యాటక ప్రాంతంగా సుందరీకరిస్తుంటే అటు కుడా అధికారుల పైన, కుడా చైర్మన్ పైన, ఇటు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పైన అసత్య ప్రచారాలు చేసి పబ్బం కట్టుకోవాలని చూస్తుంది. ఏదైతే 15 ఏళ్ళలో ఒక్క పని చేయక ఇవాళ మొత్తానికి ఆ ప్రజలు మర్చిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఉనికిని కాపాడుకోసం కోసం నేనున్నానని చెప్పుకోవడం కోసం ఇవాళ అసత్య ప్రచారాలు చేస్తే ప్రజలు నమ్మరు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏ పని చేసినావు ఒక్కసారి నువ్వు ప్రజలకు చెప్పాలి. కానీ ఇవాళ చేసే ప్రభుత్వాన్ని, చేసే నాయకుల్ని విమర్శించినంత మాత్రాన నిన్ను ప్రజలు హర్షించరు. ఇవాళ వందల కోట్లతోని కాజీపేట ఫ్లైఓవర్ బ్రిడ్జి కానీ, నయీంనగర్ మోరి కానీ, ఇవాళ భద్రకాళి చెరువు కానీ ఇవాళ సుందరీకరించుకుంటూ అతి తక్కువ కాలంలో మీరు అప్పులు చేసిపోయినా కానీ ఓ వైపు మిత్తులు కట్టుకుంటూ, ఓ వైపు అప్పులు కట్టుకుంటూ, ఒక్కొక్క పని చేసుకుంటూ పశ్చిమ నియోజకవర్గాన్ని తెలంగాణనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్న నాయకులను నీ ఉనికి కోసం ఎక్కడ నిన్ను ప్రజలు మర్చిపోతారని నువ్వు అసత్య ప్రచారాలు చేసినంత మాత్రాన అది ప్రజలు హర్షించరు. రాబో స్థానిక కార్పొరేషన్ ఎన్నికలలో నీ ఉనికి ప్రశ్నార్థకమవుతుంది. మొన్ననే నీకు బుద్ధి చెప్పిండ్రు, మళ్ళీ రాబో ఎన్నికలలో కూడా ఆ పశ్చిమ నియోజకవర్గ ప్రజలు తగు బుద్ధి చెప్తారు నీకు.